Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So మనకి ప్రెగ్నెన్సీ మొదటి 3 నెలలు స్కానింగ్ చేసినప్పుడు మనకి స్కానింగ్ రిపోర్ట్లలో CRL length అనేది ఇస్తూ ఉంటారు. అసలు ఈ CRL length అంటే ఏమిటి? ఈ CRL length అనేది అసలు ఎంత ఉండాలి? సో ఎంత ఉంటే బేబీకి డేంజర్? అలాగే CRL length ద్వారా బేబీ యొక్క జెండర్ని తెలుసుకోవచ్చా? ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో అయితే. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహం ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళి CRL అంటే ఏంటంటే క్రౌన్ రంప్ లెంత్ అంటే, సో ఈ మొదటి 3 నెలల్లో బేబీ అభివృద్ధి చెందుతున్నప్పుడు బేబీ యొక్క తల నుండి పిరుదుల వరకు కొలిచే విధానాన్నే సో CRL length అని అంటూ ఉంటారన్నమాట. సో అంటే ఇది ఎప్పటి నుంచి చేస్తారు అంటే 6 నుంచి 14 వారాల మధ్యలో ఈ స్కానింగ్ అయితే చేస్తారు. అంటే మనకి స్కానింగ్ వరకు కూడా CRL length అయితే మనకి ఇస్తూ ఉంటారన్నమాట. సో మనకి స్కానింగ్ చేసినప్పుడు 6 లేదా 7 వారాలలో స్కానింగ్ చేసినప్పుడు మనకి ఈ CRL length అనేది 7 మిల్లీమీటర్లలో గనక ఉంటేనే మనకి బేబీ యొక్క హార్ట్ రేట్ వచ్చిందా లేదా అని అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. ఎప్పుడు 6 లేదా 7 వారాలలో చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో 14 వారాల తర్వాత ఇక CRL length అయితే ఇవ్వరన్నమాట. సో ఈ CRL length అనేది ఒకవేళ గనక చాలా తక్కువగా ఉంటే మట్టికి, అంటే ప్రజెంట్ వారాలలో అంటే 6 నుంచి 14 వారాల మధ్యలో ఈ CRL length అనేది ఆ వారాల్లో ఉండేదానికంటే కూడా చాలా తక్కువగా ఉంటే మాత్రం మీకు ప్రెగ్నెన్సీ అనేది నిలవదు. అంటే మీకు బేబీ ఫార్మేషన్ అనేది సరిగ్గా జరగటం లేదు అని అర్థం అన్నమాట. అంటే మనం మామూలుగా వింటూ ఉంటాం బేబీ గ్రోత్ అనేది లేదంట, సో అందుకే మనకి ప్రెగ్నెన్సీ తీసేశారు అని చెప్తూ ఉంటారు మనకి. సో మనకి హార్ట్ రేట్ సరిగ్గా కరెక్ట్గా ఉన్నప్పటికీ కూడా సో ఈ CRL length అనేది సరిగ్గా లేకపోతే ప్రెగ్నెన్సీ అనేది నిలవదు, సో అబార్షన్స్ అవుతాయి అన్నమాట. సో మరి ఇప్పుడు ప్రజెంట్ ఏ వారాల్లో ఈ CRL length ఎంత ఉంది అనేది తెలుసుకున్న తర్వాత సో మనకి ఎంత ఉంటే కడుపులో బాబు ఉన్నట్టు ఈ CRL length, అలాగే ఎంత ఉంటే పాప ఉన్నట్టు అనేది ఇంకా నెక్స్ట్ క్లియర్గా తెలుసుకుందాం. ప్రజెంట్ మనకి వారాల ప్రకారంగా చూసుకుంటే ఎంత ఉండాలి CRL length అనేది తెలుసుకుందాం. సో 6 వారాల్లో మనము CRL length కనుక చూసుకుంటే 4 మిల్లీమీటర్లలో ఉంటుందన్నమాట. సో 7 వారాల స్కానింగ్లో 11 మిల్లీమీటర్లలో ఉంటుంది. 8 వారాల స్కానింగ్లో 17 మిల్లీమీటర్లలో ఉంటుంది. 9 వారాల స్కానింగ్లో 23 మిల్లీమీటర్లలో ఉంటుంది. 10 వారాల స్కానింగ్లో 34 మిల్లీమీటర్లలో ఉంటుంది.
11 వారాలలో 44 మిల్లీమీటర్లు గాను 12వ వారంలో 57 మిల్లీమీటర్లలో ఉంటుంది. 13వ వారంలో 68 మిల్లీమీటర్లలో, అలాగే 14వ వారంలో 81 మిల్లీమీటర్లలో ఉంటుందన్నమాట. సో నేను ఆల్రెడీ చెప్పినాను కదా, సో ఈ ప్రజెంట్ వారాలలో CRL Length అనేది ఉండేదానికంటే చాలా తక్కువగా ఉంటే మట్టుకి మీకు అబోషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనేసి. సో ఇందులో కొంచెం సంఖ్య అటు ఇటు అయినా కూడా మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎగ్జాక్ట్లీ ఇంతే ఉండాలని ఏం లేదు. సో ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక సో మనకి 6 లేదా 7 వారాలలో తీసే స్కానింగ్లో బేబీ యొక్క లింగాన్ని నిర్ధారించడానికి బేబీ లింగ అవయవాలు అయితే ఏర్పడవన్నమాట. సో మనం లింగాన్ని నిర్ధారించాలి అంటే ఎగ్జాక్ట్లీగా 8 లేదా 9 వారాలలో, ముఖ్యంగా 12 వారాల తర్వాత తీయించుకుంటే మనకి బేబీ యొక్క జెండర్ అనేది ఈజీగా తెలుస్తుంది అన్నమాట స్కానింగ్లో. అందుకనే సో 12 వారాల తర్వాత మనం స్కానింగ్ అయితే చేయించుకుంటే ఆ స్కానింగ్ రిపోర్టులో మనకి CRL Length అనేది ఎంత ఉందో చూసుకోవాలి. ఒకవేళ CRL Length అనేది సో మనకి 12 వారాలలో మనకి ఎగ్జాక్ట్లీ ఎంత ఉండాలి అని నేను ఇంతకుముందు చెప్పాను కదా, 12వ వారాలలో ఈ CRL Length అనేది 57 ఉండాలన్నమాట నార్మల్గా అయితే. సో ఇంతకంటే ఎక్కువగా ఉంటే బేబీ బాయ్ అని అంటే, సో ఈ CRL ఎందుకంటే ఇంకొంచెం ఎక్కువగా ఉంటే అంటే 57 సో 58 అట్లా ఉంటే సో మనకి బేబీ బాయ్ అని, సో 55 కంటే తక్కువగా ఉంటే గర్ల్ కడుపులో ఉందని అర్థం అన్నమాట. సో చూసారు కదా, సో నేను ఎగ్జాక్ట్లీ చెప్పినాను, ఎగ్జాక్ట్లీ ఇంతే ఉండాలని లేదు. సో మనకి ఎక్కువగా CRL Length అనేది 12 వారాల స్కానింగ్లో ఉండేదానికంటే ఎక్కువగా ఉంటే మనకి బాబు పుడతాడని, అలాగే తక్కువగా ఉంటే మనకి గర్ల్ పుడుతుందని చెప్తూ ఉంటారు అనమాట. సో ముఖ్యంగా ఈ CRL ఎందుకు చూస్తారు అంటే కొంతమంది ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిపోయినాక వాళ్ళ యొక్క LMP date అనేది మర్చిపోతూ ఉంటారన్నమాట. సో ఎగ్జాక్ట్లీగా ఈ CRL Length ద్వారా మనకి EDD date అనేది ఎప్పుడుంది, బేబీ యొక్క గ్రోత్ అనేది ఎలా ఉంది అనేది మనం ఇందులో తెలుసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఒకవేళ CRL లెంత్లో మరీ తక్కువగా బాగా విపరీతంగా తక్కువగా ఉంటే బేబీ అబ్నార్మల్గా పుడుతుందని కూడా అర్థం అన్నమాట. సో ఇదన్నమాట CRL Length గురించి. సో మీరు CRL Length ద్వారా కూడా బేబీ యొక్క జెండర్ని మీరు ఈజీగా క్యాల్కులేట్ చేయొచ్చు. నేను దీని గురించి చాలా చాలా సెర్చ్ చేశాను అన్నమాట. సో సెర్చ్ చేసిన తర్వాత నాకు ఒక వెబ్సైట్ నుంచి తెలిసిన సమాచారం, అలాగే కొన్ని నెట్లో సెర్చ్ చేసుకున్న తర్వాత తీసుకున్నాను. అంటే కొన్ని అధ్యయనాలు చెప్పాయన్నమాట. సో CRL Length ఈ మొదటి 3 నెలల్లో బాబు కనుక కడుపులో ఉంటే ఆ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది, పాప కనుక కడుపులో ఉంటే ఆ గ్రోత్ CRL growth అనేది తక్కువగా ఉంటుందని కొన్ని అధ్యయనాలు చెప్పాయి. సో అప్పటి నుంచి కూడా చాలామంది దీన్ని నమ్ముతారు అనేది మనకి ఆ వెబ్సైట్ నుంచి అలాగే కొన్ని నెట్ సెర్చ్ ద్వారా తెలిసిందన్నమాట. సో CRL length మీరు కూడా చూసుకోండి. సో మీకు CRL length ఎక్కువగా ఉంటే కడుపులో బాబు ఉన్నట్టు, తక్కువగా ఉంటే పాప ఉన్నట్టు. సో ఎవరు పుట్టినా మనకి దేవుడిచ్చిన గిఫ్ట్ కాబట్టి హ్యాపీగా స్వీకరించండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.